హలో అండి, నేను మీ నాగలక్ష్మి. నేనైతే మసాలా కారం కోసం అని చెప్పి ఉప్పు వేయిస్తున్నానండి. తర్వాత ఇలా ఉప్పు చల్లారినాక మిక్సీ చేశాను. మిక్సీ చేసి కారంలో కలిపాను అనమాట. మనకైతే కారం ఆర్డర్ వచ్చిందండి ఒక త్రీ కేజీస్ వరకు. వైజాగ్ నుంచి వచ్చిందండి. వాళ్ళు ఫస్ట్ టైం ఏం కాదు, రిపీటెడ్గా తీసుకుంటారనమాట కారం ప్లస్ స్నాక్స్, పికిల్స్ అవన్నీ తీసుకుంటారు. ప్రజెంట్ అయితే పికిల్స్, కారం, నల్లకారం ఆర్డర్ చేశారండి. అందుకని చెప్పి వాళ్ళ కోసం నేను ప్రిపేర్ చేస్తున్నాను. ఇట్లా ఉప్పు తర్వాత వెల్లుల్లి కూడా మిక్సీ చేశాను. వెల్లుల్లి మిక్సీ చేసి కలిపినాక వంట ఆముదం కూడా వేసానండి. వంట ఆముదం వేసి ఒకసారి కలిపాను. కలిపినాక మళ్ళీ కారం అంతటిని ఒకసారి మిక్సీ చేశానండి. మిక్సీ చేస్తే ఏమవుతుందంటే అంతా ఈక్వల్గా కలుస్తుంది అనమాట. చాలా బాగుంటుంది కూడా. ఈ కారం ఏంటంటే కర్రీస్లోకి, నాన్ వెజ్ కర్రీస్ అయినా వెజ్ కర్రీస్ అయినా ఏ దేంట్లోకైనా సరే చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు కూడా కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. చాలామంది అడుగుతున్నారు నాకు ఇంట్లోకి అయిపోయింది అని చెప్పేసి, నేను కొంచెం ఇంట్లోకి ఫస్ట్ తీసుకుంటున్నానండి. తర్వాత నేను కారం అంతటిని ప్యాక్ చేశాను అనమాట. ఇంకా నల్లగారం కోసం అని చెప్పి ఎండుమిర్చిని ఇట్లా తొడాలు తీసి ఎండుమిర్చిని ఫ్రై చేశాను. ఫ్రై చేసినాక తర్వాత పచ్చిశనగపప్పు, మినప్పప్పు ఫ్రై చేశాను. ఫ్రై చేసినాక కరివేపాకు ఇంకా ధనియాలు కూడా ఫ్రై చేశాను అనమాట. ఈ కారపొడి రైస్లోకైనా టిఫిన్లోకైనా దేంట్లోకైనా చాలా బాగుంటుంది. మీకు కూడా కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇవి ఎంతమందికి ఇష్టమో కూడా కామెంట్ చేయండి. ఇంకా ఏ ఊరు నుంచి మీరు వీడియో చూస్తున్నారో కూడా నాకు కామెంట్ చేయండి. చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు కానీ ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయట్లేదండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా మీరు సపోర్ట్ చేయండి. ఇవే కాదండి, ఇంకా మన దగ్గర non veg pickles, veg pickles అవన్నీ అవైలబుల్గా ఉన్నాయి. మా ఏంజల్ గ్రేసీ అయితే మేము హెల్ప్ చేస్తాం మేము హెల్ప్ చేస్తాం అన్నారనమాట. అందుకని వాళ్ళు కొంచెం కలిపారు. ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా మిక్సీ చేసి మళ్ళీ అన్నీ కలిపి ఒకసారి మిక్సీ చేయాలండి. అప్పుడే నల్లగారం చాలా బాగుంటుంది. మా చిన్నప్పుడైతే మా అమ్మమ్మ వాళ్ళు మా అమ్మ వాళ్ళు రోట్లో దంచేది మా అమ్మ అయితే, చాలా బాగుండేది. ఇట్లా మొత్తం అన్నీ కలిపినాక మళ్ళీ ఒకసారి నేను మిక్సీ చేశానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.